ద్వితీయోపదేశకాండం ముప్పై అధ్యాయం ఇరవై వచనంలో
ଦ୍ୱିତୀୟ ବିବରଣୀ ତିରିଶ ପର୍ବ କୋଡ଼ିଏ ପଦରେ
మోషే చెప్తున్న మాట ఇశ్రాయేలు ప్రజలకి
ଏଇଟା ମୋଶା କହୁଥିବା ଇସ୍ରାଏଲ ଲୋକମାନଙ୍କୁ କଥା।
ఏమంటున్నాడు ఇక్కడ?
ସେ କଣ କହୁଛନ୍ତି?
ఏదైతే అబ్రహాం, ఇస్సాకు, యాకోబులతో ప్రమాణం చేశాడు దేవుడు,
ଯାହା ଅବ୍ରାହମ, ଇସାକ, ଜାକୁବଙ୍କୁ ସେ ଶପଥ କରିଥିଲେ,
ఆ దేశంలో మీరు నివసించినట్లు
ଆଉ ସେହି ଦେଶରେ ଆପଣମାନେ ବାସ କରିବେ ବୋଲି।
ఏం చేయాలా?
କଣ କରିବା?
నివసించాలి.
ବାସ କରିବା।
నివసించాలంటే ఒక స్థలంలో మనం బ్రతకాలి.
ଆଉ ଯଦି ଆମେ ବାସ କରିବା, ଗୋଟିଏ ସ୍ଥାନରେ ଆମେ ବଞ୍ଚିବା।
యెహోషువతో దేవుడు అంటాడు, నువ్వు పాదం పెట్టి ప్రతి స్థలం నీకు ఇవ్వబడును.
ଆଉ ଯିହୋଶୂୟଙ୍କୁ ସଦାପ୍ରଭୁ କହିଲେ, ତୁମେ ଯେଉଁ ସ୍ଥାନରେ ପାଦ ରଖିବ, ସେଇ ସମସ୍ତ ସ୍ଥାନ ତୁମକୁ ଦେବା।
హల్లెలూయా.
ହାଲେଲୁୟା।
మనం కయ్యలాగా అటు ఇటు తిరగకూడదు.
ଆମେ କଇନଙ୍କ ପରି ଇଆଡ଼େ ସିଆଡ଼େ ବୁଲିବା ନାହିଁ।
ఇక్కడ రెండు సంవత్సరాలు, అక్కడ నాలుగు సంవత్సరాలు, అక్కడ మూడు సంవత్సరాలు.
ଏଠି ଦୁଇ ବର୍ଷ, ସେଠି ତିନି ବର୍ଷ, ସେଠି ପାଞ୍ଚ ବର୍ଷ।
వాళ్ళు స్థిరము లేని వాళ్ళు అంటారు.
ସେମାନେ ଅସ୍ଥିର କହନ୍ତି।
వాళ్ళు కయీను సంతానం అంటారు.
ସେମାନେ କଇନ ସନ୍ତାନ କହନ୍ତି।
అలాంటి వాళ్ళకి దేవునికి ఇష్టం కాదు.
ଆଉ ସେହିପରି ଲୋକମାନଙ୍କୁ ପ୍ରଭୁ ଇଚ୍ଛା କରନ୍ତିନି।
దేవుని బిడ్డలు ఎప్పుడు ఎక్కడున్నావో అక్కడే దేవుడిని స్తుతించాలి, ఆరాధించాలి.
ଆଉ ସଦାପ୍ରଭୁଙ୍କ ସନ୍ତାନ ମାନେ ଯେ ଗୋଟିଏ ସ୍ଥାନରେ ରହିକି ସେଇ ସ୍ଥାନରେ ସ୍ତୁତି ଧନ୍ୟବାଦ।
అది ఎడారి అయినా,
ସେଟା ସମୁଦ୍ର ହେଉ, ସେ ଜଙ୍ଗଲ ବି ହେଉ, ତା ଗାତ ହଉ, ତୁମେ କଷ୍ଟରେ ଥ,
అది ఎడారి అయినా, అది లోయ అయినా, నువ్వు ఏ కష్టంలో ఉన్నా ఒకే స్థలంలో నిలబడి దేవుని ఆరాధించేవారు ఉండాల.
ଗୋଟିଏ ଜାଗାରେ ଛିଡା ହେଇକି ପ୍ରଭୁଙ୍କୁ ଆରାଧନା କଲା ପରେ ରହିବାର ଅଛି।
హల్లెలూయా.
ହାଲେଲୁୟା।
హల్లెలూయా.
దేవుడు చేస్తాడండి, అలా చేయగలడు.
ପ୍ରଭୁ କରିବେ, ସେ କରିପାରନ୍ତି।
అందుకే అంటున్నాడు, అబ్రహాముతో, ఇస్సాకుతో, యాకోబుతో వాగ్దానం చేశాడు దేవుడు.
ସେଇଥିପାଇଁ ସେଇଥିପାଇଁ ଅବ୍ରାହମକୁ, ଯିଶାକକୁ, ଜାକବକୁ ପ୍ରଭୁ ଶପଥ କଲେ।
అదే వాగ్దానాన్ని ప్రభు మనతో చేస్తున్నాడు.
ଆଉ ସେହି ଶପଥ ଆଜି ଆମମାନଙ୍କୁ ପ୍ରମିସ କରୁଛନ୍ତି।
కనుక ఇక్కడ అంటున్నాడు, యెహోవాయే నీ ప్రాణమును నీ దీర్ఘాయుసునకు మూలమై ఉన్నాడు.
ଏହି ସ୍ଥାନରେ କହନ୍ତି, ସଦାପ୍ରଭୁ ତୁମ ପ୍ରାଣକୁ ଆଉ ସେ ତୁମର ଦୀର୍ଘ ପରମାୟୁ କରିବେ।
నీ ప్రాణానికి దీర్ఘాయుసుకు మూలం ఎవరు?
ଆଉ ତୁମମାନଙ୍କ ପ୍ରାଣ ପାଇଁ, ତୁମମାନଙ୍କ ଦୀର୍ଘାୟୁ ପାଇଁ ମୂଳ କିଏ?
దీర్ఘాయు అంటే ఎక్కువ సంవత్సరాలు బ్రతుకుట,
ଦୀର୍ଘାୟୁ ମାନେ ଅଧିକ ବର୍ଷ ବଞ୍ଚିବା।
ప్రాణం అంటే బ్రతుకుండుట,
ଆଉ ପ୍ରାଣ କହିଲେ ବଞ୍ଚି ରହିବା, ଆଉ ମାନେ ହଲଚଲ କରିବା।
చలించుట, కదులుట. హల్లెలూయా.
ହାଲେଲୁୟା।
మనం కదలకుండా ఉండిపోయా అనుకో, ఇటు చచ్చిపోయాడు అంటారు.
ଆମେ ଯଦି ହଲଚଲ ହେଲେ ସେ ମରିଗଲା କହିବେ।
ఆ కనుక ప్రాణం ఉండాలి.
ଆମର ପ୍ରାଣ ଦରକାର।
ఎన్నాళ్ళు ఉండాలి?
କେତେ ଦିନ?
ఎక్కువ సంవత్సరాలు ఉండాలి.
ଅଧିକ ବର୍ଷ ରହିବାର ଅଛି।
దానికి మూలం ఎవరు?
ତାହାର ମୂଳ କିଏ?
నీవు ఆరాధిస్తున్న దేవుడే.
ଆମେ ଆରାଧନା କରିବା ଈଶ୍ୱର।
స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎన్ని కార్యాలు దేవుడు చేసుకుంటూ వస్తున్నాడు.
କେତେ ଆଶ୍ଚର୍ଯ୍ୟ କାର୍ଯ୍ୟ ପ୍ରଭୁ କରି କରି ଆଣିଛନ୍ତି।
ఎందుకు అలా చేస్తున్నాడు?
କାହିଁକି ସେମିତି କରୁଛନ୍ତି?
కారణం ఏమిటంటే నీ ప్రాణానికి నీ దీర్ఘాయుష్కు నీవు ఆరాధిస్తున్న దేవుడు మూలమై ఉన్నాడు.
କାରଣ କଣ କହିଲେ? ଆପଣମାନଙ୍କ ପ୍ରାଣ, ଆପଣମାନଙ୍କ ସମସ୍ତ ବିଷୟ ପାଇଁ ଦୀର୍ଘାୟୁ ଭାବରେ ପ୍ରଭୁ ଅଛନ୍ତି।
హల్లెలూయా.
ହାଲେଲୁୟା।
కావున నీవును నీ సంతానమును బ్రతుకుచు
ଆଉ ଆପଣମାନେ ଆପଣମାନଙ୍କ ସନ୍ତାନ ମାନେ ବଞ୍ଚୁଥିବାରୁ କଣ କରିବା?
కనుక ఏం చేయాలంట? మనము మన కుటుంబం బ్రతకాలి.
ଆମେ ଓ ଆମ ପରିବାର ବଞ୍ଚିବା।
నేను చాలాసార్లు చెప్తాను, మనం చనిపోవడం దేవుని చిత్తము కాదు.
ଅନେକ ଥର କହିଲେ, ଆମେ ମରିଯିବା ପ୍ରଭୁଙ୍କ ଇଚ୍ଛା ନୁହେଁ।
అర్థమవుతుందా?
ବୁଝିପାରିଲ?
మనం బ్రతకాలి, బ్రతికి దేవుని మహిమపరచాలి.
ଆମେ ବଞ୍ଚିବା, ଆମେ ବଞ୍ଚିକି ପ୍ରଭୁଙ୍କୁ ମହିମା କରିବା।
దావీదు ఏమంటాడు?
ଦାଉଦ କଣ କହନ୍ତି?
మన్ను నిన్ను స్తుతించునా?
ଆଉ ମାଟି କଣ ତୁମକୁ ଧନ୍ୟବାଦ ଦେବ କି?
హా, సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించెదరు.
ଆଉ ସଜୀବ ସଜୀବ ତୁମକୁ ଆରାଧନା କରିବେ।
కనుక పాతాళంలో దేవునికి స్తుతి ఉండదు.
ଆଉ ପାତାଳରେ ପ୍ରଭୁଙ୍କ ସ୍ତୁତି ରହିବ ନାହିଁ।
హా, చనిపోయిన పాతాళ లోకము లేక నరకములో దేవునికి స్తుతి ఉండదు.
ଆଉ ମରିଯାଇଥିବା ପାତାଳରେ କୌଣସି ପ୍ରଭୁଙ୍କ ପାଇଁ ସ୍ତୁତି ରହିବ ନାହିଁ।
ఏముంటది అక్కడ?
କଣ ରହିବ?
అరుపులు కేకలు ఉంటాయి.
କେବଳ ଚିତ୍କାର ରହିବ।
అయ్యో కాపాడు, రక్షించు, రక్షించు అని అరుస్తారు తప్ప
ହାୟ, ରକ୍ଷା କର, ଉଦ୍ଧାର କର, ଉଦ୍ଧାର କର ବୋଲି ଚିତ୍କାର କରିବେ, କିନ୍ତୁ ଉଦ୍ଧାର କରିବା ପାଇଁ କେହି ନଥିବେ।
రక్షించేవాడు ఒక్కడు ఉండడు. కనుక దేవుని చిత్తం ఏంటంటే నువ్వు బ్రతికి దేవుని స్తుతించుట.
ପ୍ରଭୁଙ୍କ ଇଚ୍ଛା କଣ କହିଲେ? ଆମେ ବଞ୍ଚି ପ୍ରଭୁଙ୍କୁ ଧନ୍ୟବାଦ ଦେବା।
కనుక ఆరోగ్యము కలిగి దీర్ఘాయువు కలిగి బ్రతికి దేవుని స్తుతించుటయే దైవ చిత్తము.
ସ୍ୱାସ୍ଥ୍ୟ ସବଳ ରହି ଦୀର୍ଘାୟୁ ପାଇ ବଞ୍ଚି ପ୍ରଭୁଙ୍କୁ ଧନ୍ୟବାଦ ଦେବା ହିଁ ପ୍ରଭୁଙ୍କ ଇଚ୍ଛା ଅଟେ।
హల్లెలూయా.
హల్లెలూయా.
మనందరము కూడా అంతే, మనందరి జీవితంలో అంతే.
ଆମେ ସମସ୍ତେ ସେହିପରି, ଆମମାନଙ୍କ ସମସ୍ତଙ୍କ ବ୍ୟକ୍ତିଗତ ଜୀବନ ସେମିତି।
మన బ్రతుకుటయే దైవ చిత్తం.